తర్వాత సోషల్ మీడియా వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాకు అద్దు అదుపు లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేస్తారు. వ్యక్తిగత హననం కూడా చేసే పరిస్థితికి వస్తుంది. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. ఆడబిడ్డల పైన పోస్టులు పెట్టడం.
సార్, నా ఓన్ హౌస్ నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు.
భారతిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి, ఆమె మీద భయంకరంగా పోస్టులు పెట్టి ఇలాంటివి అన్నీ కూడా మచ్చుకు ఒకటి రెండు చూపిస్తున్నాం. ఇలా చాలా పోస్టులు
చాలా భయంకరంగా నూకుడు ఫొటోస్ కూడా పెట్టేసే పరిస్థితి వస్తుంది. అవి కూడా మార్పుడవి.
ఆ ఫొటోస్ అన్ని న్యూడ్ చేసి వాడికి పంపించారు. ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు. అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటోలు.
తల్లి కొడుకుల బంధాన్ని కూడా నీచమైనటువంటి మార్ఫింగ్ ఫోటోలతో చూపించేటటువంటి ఒక రాక్షస మనస్తత్వం ఎలా వస్తుంది వీళ్ళకి?
ఇలాంటివన్నీ వచ్చినప్పుడు దానిపైన కూడా మీరు చర్చించి ఏం చేయాలనో.
కనిపిస్తున్న మొత్తం ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ. దీని ఫౌండర్ ఎవరు? నారా లోకేష్. వీళ్ళకి ఐటీడీపీ సార్.
వాళ్ళే చేపించి పెడతారు ఇలాంటివి
వాళ్ళకి అఫీషియల్ వాళ్ళ పార్టీ ఆఫీస్ లో నడుస్తున్నాయి. వాళ్ళ పార్టీ ఆఫీస్ మంగళగిరి పార్టీ ఆఫీస్ లో ఛానల్ నడుస్తా ఉన్నాయి.